Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ఈ మొత్తం మనకి 9 గ్రహాలు ఉంటే అందులో రాహుకేతులు ఇద్దరూ కూడా ఎప్పుడూ కూడా అపసవ్య దిశలో తిరుగుతూ ఉంటారు. మిగతా గ్రహాలన్నీ కూడా సవ్య దిశలోనే తిరుగుతూ ఉంటాయి. అయితే రవిచంద్రులు ఎప్పుడూ కూడా సవ్య దిశలోనే తిరుగుతారు. అయితే మీ రవిచంద్రులు సవ్య దిశలో, రాహుకేతువులు అపసవ్య దిశలో తిరుగుతూ ఉంటారు. వాళ్ళు కాకుండా మిగతా గ్రహాలు అప్పుడప్పుడు ఎప్పుడూ సవ్య దిశలో తిరుగుతూ తిరుగుతూ మళ్ళీ అపసవ్య దిశలో కూడా తిరుగుతూ ఉంటారు. అలా శని ఈ సంవత్సరం అపసవ్య దిశలో అంటే వక్రించబోతున్నాడు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే 29 జూన్ నుంచి 15 నవంబరు తేదీ వరకు కూడా శని వక్రించి ఉంటున్నాడు. శని వక్రించడం వలన నాకేంటి లాభం అనుకుంటే మాత్రం తప్పకుండా ఖచ్చితంగా లాభం కలుగుతుంది. మేషరాశిలో జన్మించి ఎవరికైతే శని మహాదశ నడుస్తుందో, లేకపోతే శని అంతర్దశ జరుగుతుందో, శని నీచి పట్టి ఉంటాడో వాళ్ళందరికీ కూడా శని వక్రించినప్పుడు శని ప్రభావం అనేది ఉండదు. దానివలన తప్పకుండా ఏదైతే July, August, September, October, November మొత్తం మీద 5.5 నెలల పాటు, లేకపోతే 5 నెలల పాటు కనీసం శని వక్రించడం వలన మంచి ఫలితాలు వస్తాయి. అయితే ఏంటంటే మేషరాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఈ మంచి ఫలితాలు వస్తాయంటే కొన్ని కండిషన్లు ఉన్నాయి. ఆ కండిషన్లు ఏంటంటే జాతకంలో శని వక్రించి ఉండకూడదు. మీ జాతకంలో శని వక్రించి ఉండకూడదు అనమాట. మీ జాతకంలో శని వక్రించి ఉంటే ఎప్పుడు మీకు బాగుంటుంది అనమాట. శని వచ్చాడు, శని మహాదశలు వచ్చినాయి, అష్టం శని, అర్ధాష్టం శని వచ్చింది, అయినా సరే మాకేమీ అవ్వట్లేదు అనుకుంటూ ఉంటారు కదా. వక్రించినప్పుడు శని స్పీడ్గా ఉంటాడు, మామూలుగా ఉన్న శని స్లోగా ఉంటాడు. కాబట్టి జాతకంలో శని వక్రించిన ఉండని వాళ్ళు ఒక 30% ఉంటారు. 70% మేషరాశి వారందరికీ కూడా, మీకు జాతకం ఉన్నా లేకపోయినా 70% మేషరాశి వారందరికీ కూడా ఈ వక్రించిన 5 నెలల పాటు కూడా అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇంకా కండిషన్స్ ఏంటంటే మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదా, రాహువులో రాహువు కానీ, రాహువులో శుక్రుడు కానీ, అలాగే గురువుతో శని, శనితో గురువు కానీ, శుక్రుడితో శని, శనితో శుక్రుడు కానీ, ఈ దశలో అంతర్దశలు కాకుండా ఏ దశలో అంతర్దశలు జరిగినా వాళ్ళకి శని ఉన్న స్థానం, శని చూసే స్థానాలు అన్నిటికీ కూడా మంచి ఫలితాలు వస్తాయి.
ఒకవేళ మన శని వక్రం కాదు, ఈ దశలు అంతర్దశలు లేవు అనుకున్న వాళ్ళకి తప్పకుండా శని వక్రం వలన లాభస్థానం అంటే fulfilment of desires, fulfilment of డిజైర్స్కి సంబంధించి తప్పకుండా మీరు అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. ఈ 5 నెలల కాలంలో కూడా మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో దానికి భగవంతుడి యొక్క తోడు కూడా ఉంటుంది. దానివలన అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఊహించని ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏ రకంగా చూసినప్పటికీ కూడా గురుబలం కూడా అద్భుతంగా ఉంది కాబట్టి ఈ 5 నెలల కాలం కూడా మేషరాశి వారు చాలా కంఫర్ట్గా ఉండే అవకాశం ఉంటుంది. ఈ ఏదైనా సరే నూతన వ్యాపారాలు కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, వీటికి సంబంధించి తీసుకునే నిర్ణయాలన్నీ కూడా మంచి ఫలితాలు ఇస్తాయి. నేను ఉద్యోగం మారొచ్చా? తప్పకుండా మారొచ్చు. లేకపోతే నేను ఫారిన్ వెళ్ళొచ్చా? తప్పకుండా వెళ్ళొచ్చు. అన్ని క్వశ్చన్లకు కూడా ఎస్ అని చెప్పవచ్చు. మ్యారేజ్ టైం అని చెప్పవచ్చు. అలాగే ఏదైనా సరే షిఫ్టింగ్ అనమాట, ఇల్లు ఒక చోట నుంచి ఇంకో చోటకు మారడం కానీ, లేకపోతే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం కానీ, ఏదైనా సరే డ్రీమ్ ఇది ఎప్పటికైనా చేయాలనుకుంటున్నాను అలాంటివి స్టార్ట్ చేస్తే కొంచెం అంతా బాగుంది అనుకుంటే వాటికి ముందుకు వెళ్ళడం చాలా చాలా మంచిది, అద్భుతంగా ఉంటుంది. ఇంకా అలాగే శని చూసే స్థానాలైనా రాశిని చూస్తున్నాడు. మన రాశిని చూస్తున్నాడంటే తప్పకుండా ఇంతవరకు మీద యాక్టివ్నెస్ అనేది పెరుగుతుంది అన్నమాట. బద్ధకం అనేది తగ్గిపోతుంది. ఏదో రకంగా పనుల మీద దృష్టి పెడతారు. ఇంతవరకు కన్నా కొంచెం ముందు లేస్తారు. ఈ ఏది ఫ్రెష్ అప్ అవడం ఇవి అనేది డిలే లేకుండా స్పీడ్గా అవుతారనమాట. ఎక్కడ లేని యాక్టివ్నెస్ వస్తుంది. అనుకోకుండా కొన్ని పనుల్ని స్పీడ్గా చేయడం అనేది అందరికీ ఆశ్చర్యపోతుంది అనమాట. ఈ 5 నెలల కాలంలోనూ గతంలోనూ మీరున్న పరిస్థితి అనేది డిఫరెంట్గా ఉండే అవకాశం ఉంటుంది. వర్క్ ప్లేస్లో కూడా యాక్టివ్గా ఉంటారు. చిరాకు, కోపం తగ్గుతుంది. ఇంతవరకు చేసే ప్రయాణాలు వీటి వల్ల లాభం లేదని బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడు చేసే ప్రయాణాలు తప్పకుండా మేలు చేస్తాయని చెప్పవచ్చు. కీర్తి ప్రతిష్టలు, లేకపోతే ఆరోగ్యానికి సంబంధించి అన్ని రకాలుగా కూడా మంచి డెవలప్మెంట్ ఉంటుంది. కానీ ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైనా సరే పాపగ్రహాలు కొంచెం కష్టపడి ఫలితాలు ఇస్తాయి కాబట్టి ఏదైనా సరే కొంచెం కష్టం తర్వాత మేలే జరుగుతుంది. మీరు పడే కష్టానికి లాభం వస్తుంది తప్ప నష్టం రాదు. అయితే గురుబలం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ కష్టం అనేది కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఇక పంచమాన్ని చూడడం వలన పిల్లలకు సంబంధించిన చదువు, ఆరోగ్యం, లేకపోతే వాళ్ళకి ఏదైనా సెటిల్మెంట్కి సంబంధించి అయినా వివాహం చేయాలనుకున్న ఈ విషయాలన్నీ చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే ఎన్నికల్లో మీరు గెలిచి ఉన్నా లేకపోతే రాజకీయాలకు సంబంధించిన అన్ని విషయాలు కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. తప్పకుండా మనం చెప్పిన ఈ ఇబ్బందులు లేకపోతే మాత్రం శనివక్రం వలన అన్ని రకాలుగా కూడా మంచి స్టేటస్ అనేది బయట దక్కే అవకాశం ఉంటుంది. ఎవరైతే మీరు పీజీ తర్వాత అడ్మిషన్స్ కోసం పీజీ తర్వాత చదివే పిహెచ్డి లేకపోతే డిగ్రీ తర్వాత ఎంబీబీఎస్ ఇలాంటి వాటిలన్నిటికీ, ఇంజనీరింగ్ తర్వాత ఎంటెక్ ఇలాంటి వాటిన్నింటికి కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీ స్టేటస్ పెరుగుతుంది, మెంటల్గా కూడా స్ట్రాంగ్గా ఉంటారు. ఏ రకంగా కూడా ఇబ్బంది పడకుండా అన్నీ కూడా సాఫీగా వెళ్ళిపోవడం అనేది మీ మనసుకి ఎంతో సంతోషాన్ని ఇస్తుందని చెప్పవచ్చు. ఇక ఆఖరిగా అష్టమ స్థానాన్ని కూడా చూస్తున్నాడు. అష్టమ స్థానం అంటే ఏంటంటే చాలా బ్యాడ్ హౌస్ అని తెలుసు మీకు. అలాంటి స్థానాన్ని వక్రించిన శని చూడడం, పాపగ్రహం వక్రించి చూడడం వలన తప్పకుండా కోర్టు కేసుల్లో మీకు విజయాలు అందే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్ లాసెస్ నుంచి బయటపడతారు. భార్యాభర్తల మధ్య ఏమైనా గొడవలు ఉంటే అవన్నీ తగ్గే అవకాశం ఉంటుంది. గతంలో జరిగిన డ్యామేజ్ ఏదైతే ఉందో అది ఏ రకంగా అయినా కావచ్చు, వాటిని మళ్ళీ రికవరీ చేసుకుంటా చేసే ప్రయత్నాలన్నీ కూడా ఈ 5 నెలల 6 నెలల కాలంలో అద్భుతమైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం మీద ఇలా శని వక్రం లేదు, రాహులో రాహు, రాహులో శుక్రుడు, గురువులో శని, శుక్రుడిలో శని దశలో అంతర్దశలు లేని అన్న వాళ్ళకి మాత్రం చక్కగా ఉంటుంది. అలా కాకుండా మీకు శని కనుక జాతకంలో వక్రించి ఉంటే మాత్రం వాళ్ళకి బ్యాడ్ టైం అని చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడైనా అంతే కదా, ఇక్కడ శని మీ జాతకంలో వక్రించి ఉన్నాడు, లాభంలో కూడా వక్రించాడు. వక్రించిన వాళ్ళకి మాత్రం ఒక్కసారిగా స్లో అయిపోద్ది అన్నమాట జీవితం. ఇప్పుడు వరకు వాళ్ళకి అసలు ఖాళీ ఉండదు, వాళ్ళు ఏం చెప్తే అది అందరూ కూడా వింటారు. వాళ్ళకి నచ్చినట్టుగా జరుగుతున్న జీవితంలో ఒక్కసారిగా ఏదో తలకిందులైపోయినట్టు అయిపోతుంది. మీకు రావాల్సిన డబ్బులు మీరు ఇప్పుడు వరకు చూసిన ఒక అద్భుతమైన జీవితం ఒక్కసారిగా తిరగబడినట్టుగా అనిపించడం అనేది ఉంటుంది. గెయిన్స్ ఫ్రమ్ ఆల్ నేచర్స్ ఏదైనా సరే ఎక్కడి నుంచి రావాల్సినవైనా సరే తగ్గిపోవడం మీరు తట్టుకోలేకపోతారు. ప్రాఫిట్స్ రిటర్న్కి సంబంధించి కూడా ఇప్పుడు వరకు కూడా బాగా మనకి ఇలా వచ్చేస్తున్నాయని అలవాటు పడిన వాళ్ళకి కొంత స్టాప్ అనేది ఉండడం అనేది చాలా బాధ కలిగిస్తుంది. అలాగే పేరు ప్రఖ్యాతలకు సంబంధించి, ఫేమ్కి సంబంధించి, సంతోషాలకు సంబంధించి, కీర్తి ప్రతిష్టలు, అధికారాలు ఇలాంటి వాటికి సంబంధించి కొంత డ్యామేజ్ ఉంటుంది. అలాగే పీస్ ఆఫ్ మైండ్ అనేది తగ్గిద్ది. అలాగే పంచమ స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి పిల్లల మాట వినకపోవడం, పిల్లలకు సంబంధించి ప్రతి విషయంలోనూ కూడా లాగ్ అనేది ఉండడం, చిరాకు అనేది ఉండడం అనేది ఉంటుంది. మీ స్టేటస్కి సంబంధించి, లక్కకు సంబంధించి, లేకపోతే మీ పెద్ద పై పై చదువులకు సంబంధించి, పెద్ద చదువులకు సంబంధించి అడ్డంకులు ఎక్కువగా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అష్టమ స్థానాన్ని జాతకంలో శని వక్రం ఉన్నవాళ్ళు శని వక్రించినప్పుడు ఖచ్చితంగా కొంతవరకు కలహాలు, అప్పుల బాధలు, కోర్టు విషయాల్లో మనకి నచ్చని విధంగా జరగడాలు, ఇంటర్నల్ సెక్స్ ఆర్గాన్కి సంబంధించిన ఇబ్బందులు, మొబైల్ పిల్లలకు సంబంధించిన ఇబ్బందులు, ఒక్కసారిగా కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ జరగడం అనేది చాలా భయభ్రాంతులను గురి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైతే శని వక్రం ఉందో వాళ్ళు ఖచ్చితంగా శనికి సంబంధించిన ధ్యాన శ్లోకం ఏదైతే ఉంటుందో ఒకసారి స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఈ ధ్యాన శ్లోకాన్ని తప్పకుండా మీరు 500 సార్లు చదవాలి. ఎందుకంటే వక్రించిన శని కనుక జాతకంలో ఉన్నాడంటే తప్పకుండా పెద్ద పెద్ద ఇబ్బందులే కలిగే అవకాశం ఉంటుంది. అది మనం చేసే పూజలు, ఆరాధనలు వాటి మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వరకు పూజలు అలవాట్లేవు అనుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ ధ్యాన శ్లోకాన్ని రోజు 108 నుంచి 500 సార్లు చదవడం వలన మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి నేను చదువుతాను చూడండి. నీలాంజన సమాభాసం రవిపుత్ర యమగ్రజం ఛాయామార్తాండ సంభూతం తమ నమామి శనైశ్చరం. దీన్ని చదవండి, తప్పకుండా మేలు జరుగుతుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.